ఓం శ్రీ సాయిరామ్. 1966 జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు సనాతన వేదాంత జ్ఞాన సభలో ప్రసంగించినటువంటి ఉపన్యాసము నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మానవ జీవితము ఇతర జీవులైన పశు పక్షి మృగాదుల వలె కేవలము ప్రపంచముతోనే సంబంధం ఉండేది కాదు. అంతర్బాహ్య కరణములను స్వాధీనము చేసుకుని సృష్టికి మూలమైన జ్ఞాన సముపార్జన చేసిన సో సహజ సుఖ సంపత్తి గల పరమ సత్యమును పొందగలడు. పంచశీలములనబడు అహింస, సత్యము, ఆస్తియము, శౌచము, బ్రహ్మచర్యములను ఎవరు మనోవాక్కాయ కర్మలతో ఆచరించెదరో అట్టివారు అంతఃకరణ శుద్ధి కలవారవుటయే కాక సత్యమును సాధించిన వారు కూడా నవ్వుతున్నారు. ప్రతి మానవుడును తన జీవిత విధానములో తెలుసుకొని ఆచరింపవలసినవి మరికొన్ని కూడా ఉన్నాయి. అవే చతుర్విధ పురుషార్థములు. అందు ధర్మార్థ కామ మూలమునబడు మూడును నిత్యములు కాకపోయినప్పటికీ ప్రజల ప్రవృత్తి మార్గమున నైతిక పదమును ఆధారము చేసుకొని పై మూటిని సకర్మ పద్ధతిలో అనుసరించి జీవించుటకు ఆధారమవుతున్నవి. దేహమునకు పాదములు, నడుము, కడుపు, తల ఎంత ఆధారమో పురుషార్థమునకు ధర్మమును పాదములు, అర్థమును నడుము, కామము అనేటువంటి కడుపు, మోక్షము అనేటువంటి తల అంత ఆధారములు. ఇందులో ఆధారమైన పాదములు, గమ్యమైన తల ప్రధానములై ఉన్నవి. ఏవి ఈ లోకమున ప్రధానమైనవో వాటిని అలక్ష్యమున వదిలిన మిగిలినవి కూడా ఉండి కూడా ఉపయోగం లేనివవుతున్నవి. అనగా ధర్మం అనేటువంటి పాదములను, మోక్షం అనేటువంటి శిరస్సును లేకపోయినా అర్ధకామములు అనబడు నడుము, ఉదరము ఉండి ఉపయోగం ఉండదు. అట్టివి శవమునకు సమానం. శవమును అనుసరించిన శాశ్వతానందం లభించును కానీ శవమును అనుసరించిన శ్మశానమే ప్రాప్తించును. నస పునరావర్తతే అనేటువంటి శృతి ప్రమాణముగా నిత్యసత్యముగా మోక్షమే పరమ పురుషార్థమని దృఢమవుతున్నది. అనగా జనన మరణ చక్రవర్జితమే మోక్షము. ధర్మాలములను మోక్షోపాయమునకు అనుబంధముగా ఆచరించవలెను. ఇట్టి మోక్షమును పొందుటకు ప్రతి మానవునకు పరమావధి అయి ఉన్నది. ఇది బ్రహ్మజ్ఞానము చే లభించును. సనాతన సంప్రదాయమునకు అనుబంధితమైన ఆధ్యాత్మిక విమర్శయు ఆత్మజ్ఞానార్జనయు విధి నిషేధములను రెండు పద్ధతులను అనుసరించి ఉండెను. అందున విధి అయినటువంటి సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ సర్వం కల్పితం బ్రహ్మ అనేటువంటి మహాసూక్తుల లక్ష్యార్థము గురువుల ద్వారా లేక అనుభవజ్ఞుల ద్వారా పొందుట, ఇది మొదటి పద్ధతి. నేతి నేతి అనగా నా ప్లస్ ఇది అనేటువంటి మహావాక్యముల అనుభవజ్ఞుల ద్వారా విమర్శించి చిదాత్మను నేనే అని నిశ్చయ జ్ఞానం పొందుట అనేది రెండవ పద్ధతి.
ఇట్టి అమోఘమైనటువంటి పరమ లక్ష్యమును పొందు నిమిత్తమై ధర్మార్థ కామములు నిత్యకృత్యములు కావలెను. ఇలాంటి సంస్కృతికి నిలయమైనటువంటి మన భారత ఖండము ప్రాచీన కాలం నుండి కర్మభూమిగా పరిగణింపబడుతున్నది. లోక సంగ్రహార్థము భగవదాదేశము అనుసరించి మహర్షుల ధర్మ రహస్యములను ప్రజలకు ఉపదేశించి ప్రజలచే ఆచరింపజేసిరి. కాల ప్రవాహ వేగమున పరమధర్మములు లుప్తమగుట తటస్థించును. అట్టి స్థితి అందు పరమేశ్వరుడు అవతరించి ధర్మోద్ధరణ మనోచునంటకు ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగే యుగే అని ఉపదేశించిన గీతా ప్రవచనమే మనకు ప్రమాణము. కర్మ రహస్యమును ఈ భారతీయులు ఎక్కువగా ఎరుగుదురు. ఇతరుల సంస్కృతిని భారతీయుల సంస్కృతికి గలవంటి భేదం ఇదే. కర్మ జన్మల రెండింటి యొక్క అవినాభావ సంబంధమును ఇతరులు అంగీకరించకపోయినప్పటికీ భారతీయులు సాధించినటువంటి సత్యముతో రెండింటి యొక్క ఫలమును గ్రహించిరి. కర్మ చేయు వ్యక్తి దాని ఫలమును అనుభవింపక తప్పదు. తత్ఫలము తత్రణము కానీ తదనంతరము కానీ అనుభవించియే తీరవలెను. అట్టి ఫలమును అనుభవించుటకు జన్మ పొందవలసి వచ్చును. కర్మను అనుసరించి జన్మయుండును. జన్మ కర్మలు రెండును అన్యోన్యాశ్రయముతో కట్టుబడి ఉండును. ఇవి రెండు తెరగులా గలవు, శుభ అశుభములు. వీటి ఫలములే పాపపుణ్యముల రూపములు. దీనిని బట్టి ప్రాచీన ఋషులు చెప్పినంతయు మూఢముగా విశ్వసించవలసినదని కూడాను బోధించుటలేదు. వాటి సిద్ధాంతములను సహితముగా భావించి గాఢ విశ్వాసముతో మూల సిద్ధాంత రహస్యమును గ్రహించుకునేటువంటి బాధ్యత భారతీయులపై ఎంతైనాను కలదు. స్వానుభవము కలిగినప్పుడే సత్యమును గ్రహింతురు. సత్యము పరివర్తన చెందదు. సత్యమునకు దేశకాల వస్తు భేదములుండవు. సముద్రమును దాటుటకు నావ ఎంత ఆధారము, కైవల్యమును చేరుటకు మానవుడు సంపూర్ణుడగుటకును సత్యధర్మములంత ప్రధానములు. సత్యమున పొరపాటు పనికిరాదు. అది ఇష్టముగా ఉండవలెను. ప్రియము కాదా అని అసత్యమును పలుకరాదు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం ప్రియం ప్రియంతు నానృతం బ్రూయాత్ అనేటువంటిది. సత్యమనగా లోక సామాన్యం విన్నది విన్నట్టుగా కన్నది కన్నట్టుగా చెప్పుటని తలంచును. దానిని భగవత్ స్వరూపంగా కూడా భావించవలెను. ప్రాచీన వేదాంత రహస్యములను సత్యమార్గము ద్వారానే గ్రహించగలుగును. ఇదే వేదాంత ధర్మము. సాయిరాం సశేషం.
దేశమంతా కూడాను సత్య ధర్మములపైన ఆధారపడి ఉంటుండాలి.
The whole country depends on truth and righteousness.
సత్యధర్మాన్ని నీవు రక్షించితివా దేశం రక్షింపబడుతుంది.
If you protect truth and righteousness, the country can be protected.
కనుక మొట్టమొదటి నీవు సత్యధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నించు,
Therefore, make an effort to protect truth and righteousness.
అప్పుడే దేశం రక్షింపబడుతుంది.
Then the country can be protected there.
కనుక దేశాన్ని రక్షించవలననేటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడాను మొట్టమొదటి సత్యధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
Therefore, whomsoever that desires to protect this country must protect the truth and righteousness.
ఆ సత్యమే బ్రహ్మ.
The truth is Brahma.
కనుకనే ఆ సత్యబ్రహ్మ తత్వాన్ని మనం గుర్తించుకోవాలి.
We have to recognize the Brahman divinity in truth.
సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. సత్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెర్న్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.